అందరికీ హాయ్ అండి. ఈరోజు నేనైతే అట్ల పేనం అయితే కొన్నా. చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నా కొందాం కొందాం అని చెప్పేసి. ఫైనల్గా అయితే ఈ రోజు అయితే బలంగా ఫిక్స్ అయితే ఈ రోజు అయితే మ్యాంగో మార్కెట్కి అయితే కొన్నా. దీని రేట్ వచ్చేసి అయితే రెండు కేజీలు రెండు వందలు అయితే పడింది ఇక్కడ కువైట్ డబ్బులు. అది ఇండియా డబ్బులు అయితే ఆరు వందల ఐదు రూపాయలు అయితే పడింది. దోశలు వేసుకోవడానికి ఖచ్చితంగా అయితే Iron pan అయితే ఉండాలి. నాన్ స్టిక్ పాన్ అయితే ఉన్నది కానీ అదైతే బాగోలేదు. అందుకని చెప్పేసి అయితే Iron pan అయితే కొన్నా. దీని అయితే మ్యాంగో మార్కెట్లో అయితే కొన్నా. తెచ్చి తేగానైతే దీన్ని అయితే తెల్లగా తోముదామని చెప్పేసి డిసైడ్ అయితే బకెట్ సబ్బు వేసి మొత్తం మీద అయితే దీన్ని అయితే తోమడం స్టార్ట్ చేసా. తోమగా తోమగా అయితే తెల్లగా వస్తుందో లేదో నాకైతే తెలీదు. దానికైనా మునుకైతే ఎంత తోమనైతే పోవట్లా. ఫైనల్గా అయితే ఒక అరగంట అయితే తోమాను. చూడండి ఒకసారి అయితే ఎలా తోముతున్నానో. మీరు కూడా ఎలా తోముంటే కింద అయితే కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే తోమేసిన తర్వాత అయితే గ్యాస్ మీద అయితే పెట్టి రెండు స్పూన్లు నెయ్యి వేసి రెండు గరిటెలు పిండి వేసి మొత్తం మీద అయితే dosa అయితే వేసా. సరే కదా అని చెప్పేసి తిందాం కదా అని చెప్పేసి అక్కడికైతే తిందాం నడండి అని చెప్పేసి అని మొత్తం మీద రెండు లొట్టలు అయితే వేసుకుని అక్కడికి వెళ్ళి అయితే dosa అయితే టేస్ట్ చేసా. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.